హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ సమ్మర్ అండి, సమ్మర్ summer special offer కింద గణేష్ షూయింగ్ మిషన్ వాళ్ళు ఒక మిషన్ అయితే ఆఫర్ పెట్టడం జరిగింది. ఈ మిషన్ ఏంటి అంటే మార్చ్ డీలక్స్ మోడల్ మిషన్ అయితే ఆఫర్ పెట్టడం జరిగింది. ఈ ఆఫర్ ఏంటి అంటే high speed Singer company single needle machine ఒకటి, table top portable J twenty model చిన్న మిషన్ ఒకటి, రెండు ఆఫర్ పెట్టడం అయితే జరిగింది. ఈ ఆఫర్ అనేది మే ఒకటి రెండు మూడు తారీఖుల్లో ఈ ఆఫర్ అనేది పెట్టడం జరిగింది. వాళ్ళ పూర్తి డీటెయిల్స్ వచ్చి నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వాళ్ళ వాట్సాప్ నెంబర్ వచ్చి స్క్రీన్ పైన అయితే స్క్రీన్ పైన ఇస్తామండి. వాళ్ళ వాట్సాప్ నెంబరు మీకు ఎవరికి కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ ఆఫర్ అనేది మే ఒకటి రెండు మూడు తారీఖుల్లోనే బుక్ చేసుకునే వాళ్ళకే వర్తిస్తుందండి. వాళ్ళ అడ్రస్ వచ్చేసి గుంటూరు వైస్రాయ్ హోటల్ కాంప్లెక్స్ దగ్గర, షాప్ నెంబర్ వచ్చి ఫిఫ్టీను, బ్రాడీపేట అండి. ఈ ఈ త్రీ డేస్ అనేది ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. దయచేసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేస్తారని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వాళ్ళ దగ్గర మేము కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ వచ్చేసి షిఫ్ట్ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ అయితే తీసుకున్నాము. ఈ షిఫ్ట్ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ కూడా వాళ్ళ దగ్గరే తీసుకున్నాము. ఇదిగోండి, ఫినిషింగ్ వైజ్ అయితే చాలా నీట్గా ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అలాగే ఈ ఆఫర్ అనేది ఈ త్రీ డేసే ఉంటుంది. దయచేసి ఫ్రెండ్స్ ఎవరికన్నా కావాలి అంటే ఈ త్రీ డేస్లో బుక్ చేసుకోండి. Thank you.